హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ దోసకాయ పప్పు అండి. ఈ పద్ధతిలో దోసకాయ పప్పు చేస్తే ఒక్కటే పూటలో పప్పు అంతా జుర్రుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తాను. కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం ఒక కప్పు కందిపప్పుని నేను గంట పాటు నానబెట్టి పెట్టుకుంటున్నానండి. పప్పు నానితే పప్పులో ఉండే పోషకాలు మంచిగా ఉంటాయి. అలాగే యూరిక్ యాసిడ్ ప్రాబ్లం లాంటిది ఎవరికైనా ఉంటే ఇలా నానబెట్టిన పప్పుతో వండడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ కూడా బాగా పెరగకుండా ఉంటాయన్నమాట. ముందుగా కందిపప్పును ఒక రెండు సార్లు కడిగి గంట నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత దోసకాయని నేను ఇక్కడ బాగా పండింది కాదు, అలాగే పచ్చిది కాదు, మీడియంగా పండిన దోసకాయని పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. దీనిలో సీడ్స్ అన్నీ నేను తీసేసాను. సీడ్స్ కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అందుకని నేను సీడ్స్ అయితే తీసేసానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మా డాడీకి చాలా ఇష్టం దోసకాయతో కర్రీ అంటే, పప్పు అయితే ఇంకా ఇష్టం అనమాట. అందుకని ఆయన కోసమైనైతే మా అమ్మ చిన్నప్పుడు చాలాసార్లు చేసేది, కానీ మా వారికి పెద్దగా నచ్చదు. అందుకని చెప్పి నేనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి, ఉడికిన తర్వాత తనకి కనిపించకుండా ఉండాలి అని. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక one and half glass water వేసుకొని ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఈ వాటర్లో వేసుకుంటున్నానండి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి ఉంది కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ వేడికి వాటర్ అయితే హీట్ అయిపోతాయి. అంతసేపట్లో పప్పు, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు మీడియం సైజ్ టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఏడు నుంచి తొమ్మిది వరకు పచ్చిమిరపకాయలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కరివేపాకు, అలాగే కాస్త పసుపు కూడా వేసి అన్నిటినీ మంచి కలపాలండి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో కావాలి అనుకున్నా కూడా దీన్ని మెత్తగా ఉడికించుకోవచ్చు, కానీ కుక్కర్లో చాలా మెత్తగా అవుతుంది. అందుకని నేను ఇలా విడిగా అయితే ఉడికించుకుంటున్నానండి. ఇలా ఉడికించుకోవడం వల్ల విడిగా కొద్ది కొద్దిగా మనకి పంటి కింద తగిలేలాగా దోసకాయ ముక్కలు అయితే ఉంటాయి. అలాగే పప్పు కూడా పర్ఫెక్ట్గా ఇలా ఉంటుందన్నమాట. గుజ్జులాగా అయితే ఇష్టపడే వాళ్ళు కుక్కర్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా పలుకుగా అయితే ఇలా విడిగా ఉడికించుకోవచ్చు అనమాట. అంతా ఒక్కసారి మంచిగా కలిపేసుకొని దీంట్లోకి సరిపడా ఉప్పుని నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. పప్పులో ఉప్పు ముందుగా వేసేవాళ్ళు ఉంటారు, నేనైతే ఇలా తరువాతే వేస్తానన్నమాట. అంతా పప్పు ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకుంటాను.
ఈ ఉప్పు మంచిగా కరిగేంత వరకు కలిపేసి ఇప్పుడు దీనికి కావాల్సిన పోపునైతే మనం పెట్టుకుందాము. పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇక్కడ తడకా ప్యాన్లో నేను నెయ్యితో పాటుగా పోపు వేసుకుంటున్నానండి. మీకు నెయ్యి నచ్చకపోతే నూనెతో వేసుకోవచ్చు. ఇక్కడ నేను కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకుంటున్నాను. పిల్లలకి నెయ్యి చాలా హెల్దీ, అలాగే మనకు కూడా ఇలా పప్పులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు మంచిగా వేగి క్రిస్పీగా వచ్చాయనుకోండి, పప్పులో అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే అన్నీ వేగిన తర్వాత కాస్త పసుపు, దీంతో పాటుగా కాస్త కారం కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నూనెలో కారం వేగితే ఆ రుచి నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనకు పప్పుకు కావలసిన కారాన్ని నేను ఇక్కడ వేసుకుంటున్నాను కాబట్టి కారం మీరు పప్పులో కరెక్ట్గా సరిపోయింది అనుకున్న వాళ్ళు ఇక్కడ కారం స్కిప్ చేసేయచ్చు, లేదా కాస్త మాత్రమే వేసుకోవచ్చు. కారం కూడా మంచిగా వేగిన తర్వాత ఈ తడకాని నేను మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమంలో కలిపేసుకుంటున్నాను. లేదంటే ఆ పప్పుని మీరు ఇక్కడ పెద్ద ప్యాన్లో వేసుకుంటే దాంట్లో వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఆఫ్ చేయొచ్చు. నేనైతే ఇలా పోపుని మీద నుంచి వేసి అంతా కలిపేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాను. నిజంగా చాలా బాగుంది పప్పు అయితే. అన్నం, మామిడికాయ పచ్చడి, ఇలా దోసకాయ పప్పు అదిరిపోయిందనమాట కాంబినేషన్ అయితే. మీరు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారి చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.